Tollywood Thalaiva young tiger N T R గారు బాలీవుడ్ స్టార్ హీరో హృతిక్ రోషన్ గారి కలయికలో రూపుదిద్దుకున్న సినిమా వార్ టూ నిన్న విడుదలై ప్రపంచవ్యాప్తంగా కూడా ఫుల్ సక్సెస్ఫుల్గా దూసుకుపోతోంది ఈ యొక్క చిత్రం. మరి హిట్ టాక్ తోటి దూసుకుపోతున్న ఈ సినిమా కలెక్షన్ల పరంగా కూడా సునామీ సృష్టిస్తూ ఉంది. ఇక హౌస్ఫుల్ బోర్డులతో థియేటర్లంతా కూడా కలకలలాడుతూ ఉన్నాయి. థియేటర్లన్నీ కూడా భారీగా ముస్తాబు చేసిన యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కలెక్షన్లు జోరందుకున్నాయని చెప్పాలి. ఎటు చూసినా కానీ వీకెండ్ కావడంతో ఇప్పుడు పబ్లిక్ అంతా, అదేవిధంగా సినీ ప్రియులంతా కూడా ఎప్పటి నుంచో ఆసక్తి ఎదురు చూస్తున్న ఈ యొక్క వార్ టూ సినిమా విడుదలైనప్పటి నుంచి కూడా థియేటర్ల దగ్గర ఫుల్గా హౌస్ఫుల్ బోర్డులు పెట్టేస్తూ ఉన్నారు. అయితే మేరకు ఈ సినిమాను వీక్షించడానికి సినీ సెలబ్రిటీలతో పాటు అదేవిధంగా కొంతమంది ప్రముఖులు, అదేవిధంగా రాజకీయ విశ్లేషకులు, అదేవిధంగా రాజకీయ నాయకులు కూడా ఈ యొక్క సినిమాను వీక్షించడానికి వెళ్తున్నారట. వార్ టూ చిత్రం దేశం కోసం ఒక రా ఏజెంటు ఏ విధంగా కష్టపడ్డాడు, రా ఏజెంటు ఎందుకు వ్యతిరేకంగా మారుతాడు, ఇద్దరు స్నేహితులు అలా విడిపోవడానికి గల కారణం ఏంటి, ఒక స్నేహితుడు అలా ఉండడం ఏంటి, ఒక స్నేహితుడు తనను ఎలా మార్చాడు అనే కథాంశమే ఈ యొక్క చిత్రం అంటూ సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఈ మేరకు ఈ యొక్క సినిమాను వీక్షించిన ప్రతి ఒక్కరు కూడా చాలా అద్భుతంగా తెరకెక్కించారు సినిమా అని డైరెక్టర్ అయాన్ ముఖర్జీ పైన ప్రశంసలు కురిపిస్తున్నారు. అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ ఎంట్రీ సీన్ కానీ, అదేవిధంగా హృతిక్ రోషన్ గారి ఎంట్రీ సీన్ కానీ అద్భుతంగా వచ్చాయని, సాంగ్లో డ్యాన్స్లో చూస్తే మాత్రం ఒకరిని మించి ఒకరు చేశారని సందర్భంగా చెప్పడం జరిగింది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, అదేవిధంగా సాంగ్స్ కంపోజ్ చేసిన కొరియోగ్రఫీ కానీ చాలా అద్భుతంగా ఉందని ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. అయితే ఈ మేరకు ఈ యొక్క సినిమాను వీక్షించినటువంటి కేంద్ర హోమ్ మినిస్టర్ అయినటువంటి అమిత్ షా గారు వార్ టూ చిత్రాన్ని వీక్షించడం జరిగిందట. వార్ టూ చిత్రాన్ని వీక్షించడమే కాకుండా జూనియర్ ఎన్టీఆర్ గారికి ఫోన్ చేసి మాట్లాడారంటూ సోషల్ మీడియా మాధ్యమాల్లో వార్తలు వైరల్ అవుతున్నాయి. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారికి అదేవిధంగా అమిత్ షా గారికి మధ్య మంచి సన్నిహితమున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక రీసెంట్గా హైదరాబాద్కి విచ్చేసినప్పుడు స్వయంగా జూనియర్ ఎన్టీఆర్ గారిని నోవాటెల్ హోటల్కి రమ్మని చెప్పి ప్రత్యేకంగా ఒక ముప్పై నిమిషాల పాటు వాళ్ళు సమావేశం అవ్వడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు తాజాగా జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమాను వీక్షించడమే కాకుండా వార్ టూ చిత్రం కోసం మీరు చేసిన పని అద్భుతమని ప్రశంసలు కురిపించారు. అదేవిధంగా కొన్ని వ్యాఖ్యలు కూడా చేయడం జరిగిందట. ఆ స్టంట్లు, అదేవిధంగా కార్లో చేజింగ్ కానీ అదంతా కూడా అభిమానుల కోసం మీరు చేసిన కష్టపడ్డ తీరు కనిపిస్తుంది, కానీ మీరు జాగ్రత్త అని కొంచెం సీరియస్ అయినట్టు కూడా చెప్పినట్టుగా సోషల్ మీడియాలో వార్తలు.